Welcome to my channel.
ఏం చేస్తున్నావు జాన్వి?
స్టిక్కింగ్ చేసుకున్నా.
ఏం స్టిక్ చేస్తున్నావు? Wait wait wait, show me. ఇది ఎలా స్టిక్ చేస్తున్నావు? టేప్ వేసావా? ఏంటవన్నీ?
వెజిటబుల్స్.
వెజిటబుల్స్ ఒక్కటేనా? ఫ్రూట్స్ లేవా?
ఫ్రూట్స్ కూడా. ఇది ఫ్రూట్.
అది ఫ్రూటా?
<laughs> ఇది ఫ్రూట్.
ఏం దీని దీని వే ఓ.
హలో.
ఇదేంటి?
క్యారెట్.
ఇది మ్యాంగో.
మ్యాంగో కాదు.
అది మ్యాంగో, నేను సరిగా కట్ చేయలేదు. ఇదేంటి?
యాపిల్.
ఇదేంటి?
కుకుంబర్.
ఆ,
నానా కార్న్.
ఇది that's okay, let it be. ఏంటది?
What is it?
Cauliflower. White ఉండాల్సింది కూడా గ్రీన్ వేసేసావు, నీకు ఎలా తెలుస్తుంది?
Cauliflower.
ఇదేంటి?
Cucumber.
Yes. ఇది?
Ash.
ఇది?
Peas.
ఇది? Which leafy vegetable is this?
I don't know.
Palak.
Palak.
ఇది?
What is
చెప్పు, నీకు తెలుసు కదా.
it? Oh no.
కొత్తిమీర.
Ow.
చెప్పు.
కొత్తిమీర.
పెద్దగా చెప్పు.
కొత్తిమీర.
ఇంగ్లీష్లో coriander.
Coriander.
What is this?
Green capsicum.
What is this?
Red capsicum.
What is this?
Yellow capsicum.
What is this?
Caterpillar.
What is this?
Grapes.
This?
Pumpkin.
This?
Ice cream.
This?
Umbrella.
This?
Banana.
This?
Ball.
This?
Smiley.
Why is he so sad?
Sad smiley.
Sad smiley. This?
Sad. Green mirchi.
This?
Tomato.
అయిపోయినాయి అన్నీ.
అయ్యో.
దిస్?
బీట్రూట్.
ఇది?
రెడ్ మిర్చి.
ఇది?
బాల్ అయిపోయింది కదా.
చెప్పేశానా? చీ, అడిగేశానా? సారీ.
బటర్ఫ్లై అడగలే.
ఇదేంటి?
Butterfly. I like butterfly.
ఉమ్, ఇది?
Flower. Rose. Anna, what is that? I don't know.
Hibiscus.
Hibiscus. I don't know.
Okay, it's okay, you can learn that, okay?
అయిపోయినాయి అన్ని, అయిపోయింది.
Bye చెప్పు.
బాయ్.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.